ఏమంటే సర్కారు బడుల్ని ఎప్పుడైనా చూసారా? కొన్ని వార్తల్లోనే చదివి ఉంటారు కదా! ఈ ప్రభుత్వ పాఠశాలలో సరైన వసతులు ఉండవండి. వాటిలో చదివే పిల్లలంతా పేద విద్యార్థులే. విద్యార్థులకి సరిపడా తరగతి గదులు ఉండవు. ఒక్క గదిలోనే 5 తరగతులు నడిపిస్తారండి. ఒకటే గది. 5 తరగతులు ఉంటాయి. అందులోనే ఆ పిల్లలంతా అందులోనే ఉంటారనమాట. సరైన వాష్‌రూమ్స్ ఉండవు. అసలు ఆట స్థలాలు ఊసే ఉండదండి. అన్ని క్లాసులకి సరిపడా టీచర్స్ కూడా ఉండరు. ఇక యూనిఫార్మ్స్‌కి దిక్కే ఉండదు. కనీసం బుక్స్ కూడా ఇవ్వరండి. దాతలు దయతలిస్తే తప్ప వారికి నోట్ బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ ఉండవండి. ఇంకో విషయం అండి, చాలా చాలా ప్యాథటిక్ కండిషన్ ఏంటంటే బెంచీలు ఉండవు. చాలా స్కూళ్ళలో బెంచీలు ఉండవు. పిల్లలు పాపం ఆ పేద విద్యార్థులు కింద కూర్చొని చదవాల్సి వస్తది. నోట్స్ రాసుకున్న కిందే, చదువుకున్న పాఠాలు చదువుకున్న కింద నేల మీద ఎక్కడో కూర్చొని చదువుతారనమాట. సరిపడా స్టాఫ్ ఉండరు. ఇక రూములు సరిపడా లేకపోయేసరికి పాపం అంతమంది పిల్లల్ని వంటగదిలోనో, లేకపోతే కూరగాయలు, సరుకులు స్టోర్ చేసే స్టోర్ రూమ్‌లోనో, ఇక అవి కూడా సరిపోకపోతే చెట్ల కింద పాఠాలు చెప్తుంటారు పాపం ఆ పిల్లలకి. కొన్ని పాఠశాలల్లో పాపం టీచర్లే సొంత డబ్బు ఖర్చు చేసి ఎలాగో నెట్టుకొస్తున్నారండి. ఈ మధ్య పేపర్‌లో వార్త చదివాను. ఒక పాఠశాలకి ఒక ప్రధాన ఉపాధ్యాయుడు బదిలీ మీద వచ్చి ఆ పాఠశాల దుస్థితి చూసి బాధపడి తన సొంత డబ్బు 4,00,000 రూపాయలు ఖర్చు చేసి ఇంకో ముగ్గురు టీచర్ల సాయం తీసుకొని పాఠశాల అభివృద్ధికి చొరవ చూపించారటండి. అంటే ఎంట్రన్స్‌కి, స్కూల్ ఎంట్రన్స్ దగ్గర గోడలకి, ప్రహరీ గోడలకి, తరగతి రూములకి, క్లాస్ రూమ్స్ గోడలకి అన్నిటికీ మంచి మంచి రంగులు, రంగురంగుల బొమ్మలు వేయించి, పాఠశాలను శుభ్రం చేయించి, అలాగే సీసీ కెమెరాలు అరేంజ్ చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇవన్నీ చేశారండి. దాంతో ప్రస్తుతం 40 మంది ఉన్న స్ట్రెంత్ ఇంకొక 45 మంది చేరటంతో 95 అయ్యారటండి. ఇంకా ప్రవేశాలు జరుగుతున్నాయంట. అయితే ఇదంతా ప్రభుత్వం చేయాలి కదండీ! అవునా కదా? మరి పాపం అంతంత మాత్రం జీతాలతో ఉన్న టీచర్స్ ఎంతకాలం చేస్తారు? ఎంతని చేస్తారు చెప్పండి? ఏ చిన్న రిపేర్ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా పాపం టీచర్లే సొంత డబ్బులు వేసుకుని ఖర్చు చేసి అవి చేయిస్తుంటారండి. పేద విద్యార్థులు కూడా చదువుకోవాలి కదండీ! వాళ్ళకి ఆ హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది. పేద ధనికని లేదండి. ప్రతి ఒక్కరికి చదువుకునే అవకాశం ఇవ్వాలి మనం. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే తప్ప ఈ సర్కారు బళ్ళు బాగుపడవండి. అలాగే నా రాణా డైలీ టాక్స్‌కి మరి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.